మీకు డాన్స్ ఇష్టమా?
ఇష్టం అండి.
ఎప్పుడు నేర్చుకున్నారా ఏమైనా?
ఏం నేర్చుకోలేదు.
మరి ఎలా వచ్చింది మీకు అంత మంచిగా?
ఊరికే టైం పాస్ అంతే.
అంత మంచిగా ఎలా వచ్చింది డాన్స్? ఏమైనా కోర్సులు ఏమైనా ప్రాక్టీసులకి ఈ మధ్య డాన్స్ స్కూల్స్‌కెళ్ళి చాలా మంది అబ్బాయిలతో డాన్స్ చేయడం వల్ల దాని మీద కూడా మీకు మళ్ళీ ఒక నెగటివిటీ వచ్చింది.
నేను అలాంటివి ఏం లేవు శివ. ఆ!
ప్రతి డాన్స్‌కి వెళ్ళి ఎవరెవరో అబ్బాయిలతో అందరితో డాన్స్ చేస్తున్నావు.
హ్మ్. హ్మ్.
అసలు ఏంటి అనే దాని మీద దానికి ఎప్పుడైనా ఎందుకు ఆన్సర్ ఇవ్వలేదు మీరు?
హ్మ్. ఎందుకంటే నాకు సోలో డాన్స్ కన్నా పార్ట్నర్‌తో డాన్స్ చేయడం చాలా నాకు ఫ్యాంటసీ అది.
హ్మ్. హ్మ్.
నాకు పెద్ద ఫ్యాంటసీ అది.
హ్మ్.
ఇంకోటేందంటే ఇప్పుడు లేడీస్ ఎవరైనా వచ్చినా లైక్ ఫైమాతో చేశాను.
హ్మ్.
ఎందుకో ఎవరు ఏమనలేదు మరి.
హ్మ్.
ఫైమా కాబట్టి అమ్మాయి కాబట్టి.
హ్మ్.
అంటే మీరు అక్కడ జెండర్‌నే చూస్తున్నారు.
హ్మ్.
నేను జెండర్ చూడట్లే.
హ్మ్.
నాతో పాటు నా ఎనర్జీకి ఈక్వల్‌గా ఎవరు డాన్స్ చేస్తారనేది నేను సెలెక్ట్ చేసుకుంటా.
హ్మ్. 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 హ్మ్.
నాకు జెండర్ అనేది మ్యాటరే కాదు. అమ్మాయి ఎవరైనా కనిపించినా సరే అడుగుతా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ బేసిక్‌గా చాలా మంది ఇన్‌ఫ్లుయెన్సర్స్ నా పేజ్‌ని చూసి భయపడి కొలాబ్ అవ్వడానికి భయపడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మన దాంట్లో నెగటివిటీ ఎక్కువ కాబట్టి.
హ్మ్. హ్మ్.
అండ్ ఇంకోటి ఏంటంటే స్టూడియోస్‌కెళ్ళి డాన్స్ చేస్తున్నానంటే నాకు అవన్నీ ప్రమోషన్ సాంగ్స్. నేను స్టూడియోకెళ్ళి చేసిన ప్రతి ఒక్క సాంగ్ ప్రమోషన్ సాంగ్.
హ్మ్. హ్మ్.
ఏదో ఒకటి రెండు మాత్రమే సెల్ఫ్‌గా మేము వాంటెడ్లీ చేసినాము.
అచ్చచ్చచ్చ! అచ్చా స్టూడియోలో చేసేవన్నీ ప్రమోషనల్ సాంగ్సా?
ప్రమోషన్ సాంగ్స్. అయితే ఆ ప్రమోషన్ సాంగ్స్ అన్ని వాళ్ళు ఏమంటారంటే నా ప్రొఫైల్‌లో చూసి ఏ ఏ వీడియో అయితే చాలా మిలియన్ పోయిందో ఆ ఆ అబ్బాయిని తీసుకొని చేయాలి.
ఓకే. ఆ! ఆ!
సో వాళ్ళు అలా చెప్తారు.